తీసుకురాడం జరుగుతుంది అవకాశం ఆకాశం నుండి రాదు అరచేతి గీతాలు అంతకన్నా ఉండదు అలసిపోయే గుండెల్లో సమయ స్ఫూర్తి ఆప్తులు సన్నిహితులు అయినటువంటి మా బోధన్ గౌరవ శాసన సభ్యులు శ్రీ పి సుదర్శన్ రెడ్డి గారు వారి గౌరవ మాజీ మంత్రి ఒకటి కూడా చేశారు వారిని సాధారణంగా నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ ద్వారా మేము స్వాగతిస్తున్నాము అదేవిధంగా మరి ఈ యొక్క టిఎస్ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్కు వారు రావడము మరి ఈ చిన్నారులను అభినందించి ఆశీర్వదించి బహుమతులు అందజేయడానికి రావడం జరిగింది ఈ సందర్భంగా నేను వారిని మరొకసారి ధన్యవాదాలు చెప్తూ స రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో గౌరవ స్వర్గీయ సిరన్న గారు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించి విధంగా కొంత నగదు బహుమతులు ఇచ్చి వారిని రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి పుట్టుకు పంపాలన్న సంకల్పంతో ఈ యొక్క నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది సార్ అదేవిధంగా కొంత కార్పస్ ఫండ్ కూడా దాంట్లో జమ చేయడం జరిగింది అది కేవలం విద్యార్థులకు ఉపయోగించడం జరిగింది దాని తర్వాత సారు ఎంపీగా ఉన్న సందర్భంలో రాజీవ్ గాంధీ ఆడడం జరిగింది సార్ ఈ విధంగా రెండు దఫాల కార్యక్రమాలు కూడా నిర్వహించిన తర్వాత మరి అనివార్య కారణాల వల్ల మనందరికి తెలుసు ఇప్పుడు మన అన్నగారు లేరు అయినా కూడా ఈ యొక్క యాక్టివిటీని రియాక్టివేట్ చేయాలి ధర్మపురి సంజయ్ గారు ఒక సంప సంకల్పంతో మరి కమిటీ వాళ్ళతో చర్చించి కమిటీ వారు కూడా నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ కమిటీ కూడా ఏకగ్రీవంగా మరి సంజయ్ అన్నగారిని మరి అధ్యక్షుడిగా చేయడం జరిగింది వాటి సార్ దీనికి ఈ సంవత్సరం కూడా మరి క్రీడా పోటీ అనేది వారి సంకల్పంతో మొట్టమొదటి తగ్గింది క్యాష్ ప్రైజ్ కానీ ఈసారి వారిని ప్రాక్టికల్గా చేయాలని జిల్లా వ్యాప్తంగా దాదాపు ఐదు వేల మంది స్టూడెంట్స్ క్యాష్ ప్రైజెస్ సార్ నగదు నగదు బహుమతులు అందజేయడం జరుగుతుంది పూర్తి స్థాయిలో మరి చక్కని మార్చ్ ఫాస్ట్ కేవలం ఈ యొక్క కాన్సెప్ట్ను అమలు చేయాలన్న సంకల్పంతో మరి యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో క్రీడా వైభవం వస్తుందని ఆశిస్తూ కృష్ణను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మార్ నమస్కారం నిజామాబాద్ స్పోర్ట్స్ సొసైటీ అధ్యక్షులు పెద్దలు ఈ సంజయ్ గారు అలాగే నేటి ముఖ్య అతిథులు మాజీ మంత్రివర్యులు గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారు అయిన రెడ్డి సార్ గారు అలాగే స్పోర్ట్స్ సొసైటీ మెంబర్ సాయి సార్ గారు ఉన్న పెద్దలందరికీ మరియు వారితో వచ్చిన పెద్దలందరికీ జిల్లా నలుమూల నుండి వచ్చేసిన వ్యాయామోపాధ్యాయులకు కోచ్ మేనేజర్ అందరికీ స్పోర్ట్స్ సొసైటీ తరఫున స్వాగతిస్తూ నిజామాబాద్ జిల్లా వ్యాయామోపాధ్యాయ సమయం తరఫున కూడా ఇంత పెద్ద టోర్నమెంట్ ఏర్పాటు చేసి ఈ టోర్నమెంట్లో ఇంత పెద్ద సక్సెస్ కావడానికి కారకులైన సంజయ్ గారికి మరొకసారి వేదికపై నుండి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ గవర్వీలైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఆధ్వర్యంలో మీరు అప్పుడు గవర్నమెంట్ ఫామ్ రాకునే ముందు మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత స్పోర్ట్స్ కొరకు మీరు ఎవరో గ్యారంటీ కూడా ఇచ్చారు చాలా సంతోషము ఎందుకంటే ఇటీవల నిజామాబాద్ జిల్లాలో ఎన్నో సంవత్సరాలుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి మేము వేసి చూస్తున్న అప్లిదేషన్ పోస్టులు పదోన్నతి గురించి నిజామాబాద్ జిల్లాకు ఎనభై ఏడు వ్యామ్మ ఉపాధ్యాయులు ఒకేసారి పదోన్నతులు పొందారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రజాప్రతినిధి అందరికీ పేరు పేరున సురేష్ రెడ్డి సార్ గారికి అందరికీ పేరు జిల్లా వ్యాయ ఉపాధ్యాయ సంఘం నుంచి కృతజ్ఞత తెలియజేస్తూ అలాగే స్పోర్ట్స్ కోట స్పోర్ట్స్ కోట కూడా ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలైనా అందులో టూ పర్సెంట్ స్పోర్ట్స్ కోట కూడా మీరు మన ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి దాని మీద కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ గత సంవత్సరము ఇంతకు ప్రభుత్వము కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ప్రతి పాఠశాలకు స్పోర్ట్స్ ఫండ్ ఇవ్వడం జరిగింది కానీ ప్రభుత్వం ఇప్పుడు నూతన ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేర్పిన తర్వాత ఇరవై ఐదు వేల రూపాయలు స్పోర్ట్స్ గ్యారెంట్ ఇచ్చారు ఇరవై ఐదు వేల రూపాయలు మనకు బలదీయుతగా రావడం జరిగింది ఇదే సంవత్సరం మరి యొక్క ఇరవై ఐదు వేలు కూడా వస్తాయి అంటే ప్రతి పాఠశాలకు యాభై వేల రూపాయల స్పోర్ట్స్ కోట గవర్నమెంట్ కనెట్టడానికి రెండు లక్షల రూపాయలు కూడా గ్యారెంటీ చేస్తారు అంటే ఈ సందర్భంగా మీకు ప్రతి విషయంలో మా కూడా మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చారు స్పోర్ట్స్ కోట పిల్లలందరికీ ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు త్వరలో అక్టోబర్ సెకండ్ నుండి సీఎం కప్ ఏర్పడడం జరుగుతుంది కప్ లో ప్రతి మండలము తర్వాత జిల్లా తర్వాత రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారు ఇందమోలు సీఎం కప్ అయిన తర్వాత అప్పటి వరకు ఎండేది కానీ మీకు ఒక శుభవార్త మీకు భవిష్యత్తు చాలా ఉంది తెలంగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి ఆధ్వర్యంలో ఏర్పడిన తర్వాత స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా వారు ఏర్పాటు చేస్తున్నారు మొత్తం ఇండియాలో ఫస్ట్ టైం అంత పెద్ద స్పోర్ట్స్ యూనివర్సిటీ మన ప్రభుత్వ త్వరలో ఏర్పాటు చేస్తుంది అందులో సీఎం కప్లో మంచి ప్రదర్శన కనబరిచిన క్రీడాకారులను ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీకి సెలెక్ట్ చేయబడతారు వారి ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో జరిగే ఒలింపిక్స్లో మన తెలంగాణ స్పోర్ట్స్ యూనివర్సిటీలో డెవలప్ అయిన క్రీడాకారులు ఇండియా తరఫున ఒలింపిక్ పాల్గొనాలని అంత పెద్ద ఆలోచనతో ప్రభుత్వం ముందుకు రానందుకు అందరికి పేరు ప్రభుత్వానికి స్పోర్ట్స్ అంటే క్రీడాకారుల తరఫున వ్యాయ ఉపాధ్యాయుల తరఫున తల్లిదండ్రుల తరఫున ప్రతి ఒక్క తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా డిఎస్ మెమోరియల్ డి శ్రీనివాస్ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆర్గనైజ్డ్ బై నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పి సుదర్శన్ రెడ్డి గారు ఎమ్మెల్యే బోధన్ అండ్ ఫార్మర్ మినిస్టర్ ఫార్మర్ మినిస్టర్ కాదు అతి త్వరలో మళ్ళీ మన జిల్లాకి రిప్రజెంటేషన్ వచ్చి తను ఒక మంచి పోర్ట్ఫోలియోతోనే ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పి మీరందరూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సపోర్ట్ చేసి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీ ఆమోద తెలపాలని కోరుకుంటా ఉన్నాను నాకు సుదర్శన్ రెడ్డి గారు నాకొక్కటి కాదు మా యావత్ కుటుంబానికి మా నాన్నగారికి ముఖ్యంగా నా చిన్నతనం నుంచి మా ఫ్యామిలీకి చాలా ఆప్తుడు దగ్గర మా నాన్నగారికి దగ్గర మిత్రులు ఇప్పుడే కాదు నేను చదువుకునే రోజుల్లో కూడా తను నాకు చాలా సపోర్ట్ చేయటం జరిగింది నేను అడగగానే ఈ స్పోర్ట్స్ మీట్కి ముఖ్య అతిథిగా రావటానికి ఒప్పుకున్నందుకు సభాముఖంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను యాక్చువల్గా అయితే ట్వంటీ సెవెంత్ ఫైనల్ డే రోజు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా మా నాన్నగారికి ఆరోగ్యం బాలైనప్పుడు తను సర్జరీకి వెళ్తున్నారు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి సర్జరీ నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా లేదు నేను ఒక్కడున్నా తర్వాత మా బాబాయ్ సురేందర్ గారు వచ్చారు సంజు నేను ఆపరేషన్ థియేటర్ లోపలికి పోతున్నా ఎట్లా వస్తున్నా బయటికి తెలియదు నాకు ప్రపంచం చూడాలని నన్ను పంపించింది తీసుకొచ్చేది ఇవి ఆయన మాట్లాడిన మాటలు ఆ రోజు తెల్లారి ఆపరేషన్ అనగా రాత్రి పదిన్నర పదకొండు అవుతుంది ఆ రోజు కూడా ఆయన గుర్తు చేసుకొని ఫోన్ చేసిన ఏకైక వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడి ఇంకా ఆ తర్వాత సర్జరీ చేసి వచ్చిన తర్వాత ఆయనకు స్పీచ్ ఇంప్రూవ్ కాలేదు ఆ తర్వాత ఆయన హెల్త్ డిటోరియరేట్ అయిన తర్వాత ఏం జరిగింది అందరికీ తెలుసు తను పోయిన తర్వాత ఇది ఫస్ట్ స్పోర్ట్స్ మీట్ తను మినిస్టర్గా ఉన్నప్పుడు నేను గా ఉన్నప్పుడు కొంతమంది స్పోర్ట్స్ మెన్ వచ్చి మాకు సపోర్ట్ చేయండి అని అడిగినప్పుడు ఎలా చేయాలో అర్థం కాలే వాళ్ళకు ఆర్థికంగా ఎట్లా సహాయపడతామని ఆ రోజు ఆలోచించి మాట్లాడుకొని లేదు జిల్లాలో ఈ స్పోర్ట్స్ని మనం ప్రమోట్ చేయాలంటే ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని ఒక కార్పస్ ఫండ్ ఉండాలా అనే ఉద్దేశంతో కొంతమంది ఊర్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని సుమారు పది మందిని ఆ రోజు సెలెక్ట్ చేసి ఒక సొసైటీని ఫామ్ చేయడం జరిగింది ఒక కార్పస్ ఫండ్ తయారు చేసి అది బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానిపైన వస్తున్నటువంటి తోని ప్రతి సంవత్సరం ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని సుమారు జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై స్కూల్స్ నుంచి ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి డిప్రెండ్ చేసి వాళ్ళని పంపించినందుకు పేరు పేరున హెడ్ మాస్టర్లకు ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ వారు అందరికీ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా మీ అందరికి కావలసినటువంటి సదుపాయాలు సక్రమంగా చేశామని చెప్పి నమ్ముతా ఉన్నాను ఏదైనా షార్ట్ కటింగ్స్ కానీ ఏదైనా ఫెయిలియర్స్ ఉంటే పెద్ద మనసుతో కూడా కోరుతా ఉన్నా మరొకసారి గౌరవనీలు టి సుదర్శన్ రెడ్డి గారిని మంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తన బిజీ షెడ్యూల్లోంచి ఈరోజు నాకు ఈ టైం కేటాయించినందుకు ఈ చిన్నారులందరినీ ఆశీర్వదించడానికి వచ్చినందుకు తన అమూల్యమైన సందేశం పిల్లల్ని ఉద్దేశించి వీటిని ఉద్దేశించి ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ అధ్యక్షుడు సంజయ్ గారికి అదేవిధంగా వేదిక ఇచ్చిన అధికారులకు నాతో వచ్చిన ప్రజాప్రతినిధులకు ప్రశలకు బాగా చక్కగా గేమ్స్ నిర్వహించి మీరు స్టేట్లో కానీ దేశంలో కానీ మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం సంజయ్ అవకాశం మన కార్పొరేషన్ చైర్మన్గా కూడా చేశాడు ఇన్ని డెవలప్మెంట్ కానీ ఇవన్నీ నా మిత్రుడు కీర్తి చేతుడు డి శ్రీనివాస్ గారు కొద్ది ఆలోచించి పది మందికి ఉపయోగపడతాం చేస్తూ మున్సిపాలిటీలు కానీ డిస్టిక్లో డ్రింకింగ్ వాటర్ కానీ స్టేట్లో కానీ వారికి ఏ అవకాశం వచ్చినా అవకాశాన్ని మన డిస్టిక్లో ఉపయోగించుకుంటూ అదేవిధంగా సెంట్రల్ నుంచి కూడా ఫండ్స్ చేసి కంప్లీట్ చేస్తూ ఉంటాయి మన దగ్గర డ్రైనేజ్ కూడా అప్పుడు జయపాల్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు కొద్దిగా అనిపిస్తుంది డ్రింకింగ్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డబ్బులు ఇప్పించిన తర్వాత అది చేసి అన్ని విధాలుగా సౌకర్యాలు తెలుస్తూ మరి ఇప్పుడే సంజయ్ గారు చెప్పినట్టు విద్యార్థులు కూడా కేవలం ఎడ్యుకేషనే కాకుండా ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉండాలి ఫిజికల్ ఎక్సర్సైజ్తో ఉంటే మనకు చదివింది కూడా విద్య ప్రయోజనం అంటారు చదివింది కూడా బాగా అర్థమవుతుంది కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుందన్న ఉద్దేశంతో వారు ఉన్నప్పుడు డాక్యుమెంట్స్ పెట్టుకుంటూ ఒక ట్రస్ట్ పెట్టి విద్యార్థులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఆ ట్రస్ట్ డబ్బులు అదే ఉంచి కేవలం ఇంట్రెస్ట్తో టవర్నమెంట్ సంజయ్ గారు పెట్టినందుకు వారిని కూడా అభినందిస్తూ అదేవిధంగా గత ప్రభుత్వాలు పది సంవత్సరాలన్నింటిలో నిర్లక్ష్యం చేసి ఇప్పుడే చేశారు జూనియర్ కాలేజ్ ఇచ్చారు కానీ పోస్టు సాంక్షన్లుగా చెప్తా ఉన్నారు కేవలం పెద్ద జరుపుకొని ప్రజలను పిచ్చి చేయడానికే పిచ్చి చేయటానికే చేసిన అన్ని ప్రశాలు రేపు పోయిన తర్వాత నా విద్యార్థులు ఎడ్యుకేషన్ ఎక్కడ వెనుకబడకుండా పది సంవత్సరాల తర్వాత ప్రమోషన్స్ ఇచ్చాం టీచర్స్ కు కొత్త అపాయింట్మెంట్ చేస్తా ఉన్నాం ఎక్కడైతే టీచర్స్ జూనియర్ కాలేజీలో కూడా లెక్చర్స్ లేదో మనం అపాయింట్మెంట్ చేసేవారు కంట్రాక్టర్లు అందరూ కూడా మెచ్చుకోవాలి ఆదేశాలు ఇచ్చేది ఇవన్నీ ఎందుకు వస్తా ఉన్నాం మీరందరూ మంచి విద్యావంతులు కావాలి రేపు విద్యావంతులు అయిన తర్వాత మీరు ఎక్కడ పోయినా ఏ పని చేసినా సక్సెస్ చేసిన తర్వాత మనకు ఆ రెస్పెక్ట్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకా రేపు కూడా ఎడ్యుకేషన్ ఎక్కడ కాంప్రూవై లేదు వేల కాల్చర్లో గవర్నమెంట్ స్కూల్స్ వల్ల ట్రైలర్స్ బాగా లేకుంటే బాత్రూమ్లు బాగా లేకుంటే కేవలం బాత్రూమ్ లకే ఇచ్చారు ఎందుకు మీ అందరికి సౌకర్యం ఉండాలి ఇబ్బంది పడ మనం ఉన్నప్పుడు నల్లశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డిసి నివాస్ గారు మినిస్టర్ ఉన్నప్పుడు మేము అందరం ఎమ్మెల్యే ఉన్నప్పుడు నా గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులకు మంచి విద్యావంతులు కావాలి టెక్నికల్ బాగా కావాలని ఆ రోజుల్లో పదహారు సంవత్సరాలు పదహారు సంవత్సరాల క్రితం ట్రిపుల పెట్టాం భాషలో నైన్ థౌసండ్ సెల్త్తో ఆ కాలేజీ పెట్టాం ఈ దద్దమ్మలకు కనీసం చేశాం కాబట్టి అవన్నీ ఒకటి ఒకటి బాగా చేస్తా ఉంటాం సరే అవన్నీ వద్దు కానీ మీరందరూ స్పోర్ట్స్తో సహా మంచి విద్యావంతులు కావాలి మీరు ఆనందంగా ఉండాలి మీ పేరెంట్స్ ఆనందంగా ఉండాలి అని అభినందిస్తూ ఇక్కడ ఇంకేదైనా సౌకర్యాలు ఉంటాయి నేను మున్సిపల్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఫోన్ టూ డేస్ లో ఇక్కడ గ్రావెల్ ఒక టెన్ ట్రక్స్ వేసి బురద కాకుండా చూడాలని నిర్ణయించాలని చెప్తూ మున్సిపల్ చిన్న ట్రైలర్స్ కూడా బాగా లేకుంటే ఇవి కూడా బాగా చేయాలని కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఇమ్మీడియట్ ఇవన్నీ బాగా చేయాలి ఈ గ్రౌండ్ కూడా వాళ్ళు మందికి బయట చూడడానికి రాళ్ళు పెట్టిరు కానీ వాహనాలు ఈరోజు కానీ లోపలికి కూడా సౌకర్యం లేదు అర్థమైందా బయట అందరు చూడటాందుకు కంపౌండ్ వాళ్ళు ఎసుటి టైల్స్ పెట్టారు ఎసిట్ స్టోర్స్ పెట్టారు ఈ బాత్రూమ్ కుయ్యాలి ఇవి కూడా అప్పుడు మేము ఉన్నప్పుడు కట్టించాయి కాబట్టి తప్పనిసరిగా కమిషనర్ గారు వాటిని చూసి తప్పనిసరిగా బాగా చేస్తాడని చెప్తూ అదేవిధంగా నా మిత్రుడు కీర్తిశేషులు డి శ్రీనివాస్ గారు వారు నేను సంవత్సరాల మంది ఒక రెస్పెక్ట్గా ఎక్కడ కూడా ఒక్క వారికి నాకు ఎక్కడ కూడా ఏం లేకుండా మనం కాబట్టి మరి సంజయ్ గారు మీరు ఫస్ట్ కలిసిన వాళ్ళకు క్యాష్ అడ్వాన్స్ కూడా ఇస్తా ఉన్నాను చెప్తా ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా నేను కూడా నా వంతు నా డీసీ నివాసు నా మిత్రుడు కాబట్టి నేను కూడా ఒక ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ అవార్డ్స్ ఇచ్చిన వాళ్ళకి నేను కూడా ఇప్పుడు ఇస్తాను చెప్తూ అదేవిధంగా మహిళలు అయితే పిల్లలు యాక్టివ్ అనిపిస్తున్నాము ఒక పిల్లలు బాగా చదవాలి నచ్చున్నదా బాగా చదవాలి బాగా స్పోర్ట్స్ లో ఉండాలి

సభ సుదర్శన్ రెడ్డి గారిని నిండు మనసుతో మనం అందరం అభినందిస్తూ అదేవిధంగా కార్యక్రమానికి ప్రత్యేకంగా సార్ గత వారికి పూర్తి స్థాయిలో మధ్యాహ్నం పూట మేము మా ఆర్గనైజింగ్ కమిటీ తరఫున భోజనాలు కూడా ఏర్పాటు చేయడం సార్ ఇకపోతే విద్యార్థులు కూడా అధిక సంఖ్యలో వాళ్ళ పాఠశాల వాళ్ళందరూ ఇచ్చారు వారికి కూడా నేను అభినందన తెలియజేస్తూ మరొకసారి మీరు పర్టికులర్గా మీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాకు క్రీడారంగంలో మరీ పూర్వ అభిమర్థం అని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్